ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన నాలుగు వందలకు పైగా సంక్షేమ అభివృద్ధి పథకాలను సమర్థవంతంగా అమలు చేసిన నియోజకవర్గాల్లో పాలకుర్తి ముందుంటుంది. ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్రావు ప్రతి పథకం లబ్ధిదారులకు అందేలా పనిచేశారు. రైతులకు సబ్సిడీ ట్రాక్టర్లను ఆరు కోట్ల నిధులు ఖర్చు చేసి అందించారు. హరితహారంలో కోటి మొక్కలు నాటి పచ్చదనానికి పాటుపడ్డారు. ఆసరా పథకం కింద ముప్పై ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది పెన్షన్లను పేద లబ్ధిదారులకు దయన్న అందించారు. దీపం పథకం కింద ఇరవై వేల గ్యాస్ కనెక్షన్లను మహిళలకు మంజూరు చేశారు.
పనికి పోయి కట్టెలు ఎత్తుకొచ్చుకొని అన్నం వండుకొని చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు మాకు ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి సారు దయాకర్రావు మాకు గ్యాసులు ఇచ్చిండు, మంచిగా వండుకుంటాను, మంచిగా ఉంటాను. మాకు మళ్ళా దయాకరావే రావాలి.
అర్హులైన వారందరికీ కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, సీఎం సహాయనిధి ద్వారా వ్యక్తిగతంగా సాయం అందించారు ఎమ్మెల్యే ఎర్రబెల్లి. గ్రామ పంచాయతీ, అంగన్వాడీ భవనాల నిర్మాణాలను పది కోట్ల నిధులతో పనులు చేయిస్తున్నారు. మత్స్యకారుల ఉపాధి కోసం ఎనభై లక్షల చేప పిల్లలను పంపిణీ చేశారు. యాదవులను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఐదు వేల ఆరు వందల మంది లబ్ధిదారులను గుర్తించి లక్షా పద్దెనిమిది వేల గొర్రెలను పంపిణీ చేశారు.
కేసీఆర్ పథకం వచ్చింది, ఇరవై గొర్రె ఇచ్చిండు, ఇరవైకి నలభై అయినాయి, మూడు లక్షలు అయినాయి. కొత్త కొత్త అట్లా అమ్మితే మళ్ళీ కేసీఆర్ పథకం రావాలి, దయాకర్రావుకు గెలవాలి.
పంట నష్టపోయిన రైతులకు పరిహారం కింద వ్యవసాయ శాఖ ద్వారా సాయం అందేలా దయన్న కృషి చేశారు. బీసీ, ఎస్సీ, మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా పేదలకు పది కోట్లకు పైగా వ్యక్తిగత రుణాలు అందించి వారి ఉపాధికి చేయూతను అందించారు.
టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా నేను రెండు లక్షలు లబ్ధి పొందాను కార్పొరేషన్ ద్వారా. ఆ దాని ద్వారా ఆటో తీసుకున్నాను. ఆటో ద్వారా ఉపాధి పొందుతూ మా కుటుంబాన్ని పోషించుకుంటూ చాలా ఆనందంగా ఈ బ్రతుకుతూ ఉన్నాం. ఈ ప్రభుత్వంలో సంపూర్ణంగా టీఆర్ఎస్కే ఇస్తాం. దయాకర్రావు గారిని తప్పకుండా గెలిపించుకుంటాం.
ఇలా ఏ పథకం చూసినా సమాజంలో అట్టడుగున ఉన్న పేద ప్రజలకు చేరేలా ఎమ్మెల్యే దయన్న అనునిత్యం శ్రమించారు. మరోసారి ఎమ్మెల్యేగా దయాకరన్ననే గెలిపించుకుంటామని ఘంటాపథంగా చెబుతున్నారు.